ఇంట్లో తినడం మాని బిర్యానీ కోసం హోటల్కు పరుగులు పెడుతున్నారా? ఫాస్ట్ ఫుడ్ పానీపూరీలంటూ లొట్టలేస్తూ లాగించేస్తున్నారా? అయితే మీ ఆయుష్ తగ్గినట్టే, హాస్పిటల్కు వెళ్లేందుకు రెడీ అవుతున్నట్టే.
ప్రస్తుత కాలంలో కల్తీ ఫుడ్ రాజ్యమేలుతోంది. రంగు, వాసనతో నాణ్యత లేని ఆహారం నాలుకను టెంప్ట్ చేస్తోంది. మారుతున్న లైఫ్ స్టైల్, ఉరుకుల పరుగుల జీవితంతో బయట ఫుడ్కే ప్రయారిటీ ఇస్తున్నారు జనం. అక్రమార్కులకు అది అవకాశంగా మారింది. దీంతో రంగురంగుల లైట్లతో, ఆకర్షించే సెట్టింగులతో హోటళ్లు సిద్ధం చేసి రారమ్మని ఆహ్వానిస్తున్నారు. అంతేకాదు, జొమాటో, స్విగ్గీ అంటూ ఇంటిదాకా చేరవేస్తున్నారు. మహానగరంలోనే కాదు, అటు జిల్లాల్లోనూ ఇదే పరిస్థితి. నాణ్యత లేని ఆహారంతో ప్రజల ప్రాణాల మీదకు తెస్తున్నారు హోటల్ యజమానులు. పైన పటారం లోన లొటారం అన్నట్టు తయారైంది ఆదిలాబాద్ జిల్లాలో హోటళ్ల పరిస్థితి. పైకి మిలమిలా మెరుస్తున్నా కిచెన్లోకి తొంగి చూస్తే కంపు కొడుతున్నాయి. డబ్బే ప్రధానంగా వ్యవహరిస్తూ నాణ్యత లేని ఆహారాన్ని అంటగడుతున్నారు. శుచి శుభ్రత లేకుండా ఫ్రిడ్జ్లలో నిల్వ ఉంచి ఆహార పదార్థాలు, కుళ్లిపోయిన మాంసం, జంతువుల ఎముకలతో తయారు చేసిన నూనె ఇవన్నీ కస్టమర్ల ప్రాణాల మీదకు తెస్తున్నాయి. మరోపక్క ఈ కల్తీ తెలియకుండా ఉండేందుకు రసాయనాలు, ఫుడ్ కలర్లు వాడుతూ జనం కళ్లలో కారం కొడుతున్నారు. అయితే Food Safety అధికారుల నిర్లక్ష్యమే కారణమన్న విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. అడపాదడపా తనిఖీలతో చేతులు దులుపుకోవడం వల్లే కల్తీ రాయుళ్లు రెచ్చిపోతున్నారని ఆరోపిస్తుంటే అధికారులు మాత్రం ఫుడ్ ఇన్స్పెక్టర్ల కొరత అధికంగా ఉందని, కల్తీ ఆహార పదార్థాల కట్టడికి ప్రజల సహకారం అవసరమని అంటున్నారు. తనిఖీలు చేస్తున్నప్పటికీ పూర్తి స్థాయిలో అరికట్టలేకపోతున్నామని చెబుతున్నారు. కల్తీ ఆహారం ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం చూపి ఆయుష్ను తగ్గిస్తుంది. ఇలాంటి ఆహార పదార్థాలు ఎక్కువగా తీసుకోవడం వల్ల రోగాల బారిన పడే ప్రమాదముంది. కల్తీ ఆహారం ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం చూపి ఆయుష్ను తగ్గిస్తుంది. ఇలాంటి ఆహార పదార్థాలు ఎక్కువగా తీసుకోవడం వల్ల రోగాల బారిన పడే ప్రమాదం ఉంది. కల్తీ ఆహార పదార్థాల్లో హానికరమైన రంగులు, రసాయనాలు వాడడం వల్ల ప్రాణాంతక క్యాన్సర్కు కారణమవుతాయి. మరికొన్ని కల్తీ ఆహార పదార్థాల వల్ల గుండె, మూత్రపిండాలు, కాలేయం పాడై ప్రాణాంతకంగా మారతాయి. కల్తీ వల్ల విరోచనాలు, కడుపు నొప్పి, కీళ్ల నొప్పులు కలుగుతాయి. కొన్ని కల్తీ ఆహార పదార్థాల వల్ల మెదడు కూడా దెబ్బతినే అవకాశం ఉంది. నాణ్యత లేని ఆహార పదార్థాలను ఆకర్షణీయంగా, రుచిగా తయారు చేయడానికి ఎన్నో రసాయనాలను కలుపుతున్నారు. కల్తీ ఆహార పదార్థాల్లో అల్యూమినియం, పొటాషియం ఎక్కువ మొత్తంలో ఉండడం వల్ల మెదడు, ఎముకలు దెబ్బతింటాయి. జీర్ణాశయం దెబ్బతిని అల్సర్కు కారణమవుతాయి. కల్తీ ఆహారం వల్ల చర్మంపై దద్దులు, మచ్చలు ఏర్పడే అవకాశం ఉంటుంది.
కాబట్టి తస్మాత్ జాగ్రత్త అని హెచ్చరిస్తున్నారు వైద్యులు.
ఫుడ్ చూడ్డానికి ఎంత అందంగా ఉంటుంది, కానీ చూస్తే టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. But at the production level, అంటే వాళ్ళు కుకింగ్ చేసే ప్రాసెస్లో కానీ, వాళ్ళు వండే ప్రాసెస్లో, బేకింగ్ చేసే ప్రాసెస్లో చాలా అన్హైజీనిక్గా చేస్తారు. అండ్ అది ప్రిజర్వ్డ్ ఉంటుంది. ప్రిజర్వ్డ్ ఫుడ్ అంటే దాంట్లో ఓన్లీ పోషకాలు థర్టీ పర్సెంట్ మాత్రమే ఉంటాయి. Seventy percent preservatives, harmful chemicals and added bacteria and infected particles కూడా ఉంటాయి. సో ఇవన్నీ మనం కన్సిడర్ చేసి, ఆ ఫుడ్ మంచి కనిపించినంత మాత్రాన, అది టేస్టీగా ఉన్నంత మాత్రాన హెల్దీ ఫుడ్ కాదు. సో దయచేసి పేరెంట్స్ పిల్లలకి జంక్ ఫుడ్ కానీ, అవుట్ సైడ్ ఫుడ్ కానీ అలో చేయకూడదు.
చూశారుగా, ఇకనైనా జాగ్రత్త పడండి, మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు పెద్దలు. కాబట్టి ఇకనైనా ఇంటి ఆహారానికే ప్రాధాన్యతనివ్వండి.